ముందుగా చక్కెర పొంగలి చేసుకోవడానికి విధానం: కొబ్బరి చిన్నగా కట్ చేసుకొని, బాదం పప్పు చిన్నగా కట్ చేసుకొని, జీడిపప్పు వేసుకోండి. ఒక బాండీలో బటర్ వేసుకోండి. ఒక మూడు నాలుగు వేసుకోండి. దాంట్లో కొబ్బరి, కిస్మిస్, యాలక్కాయలు, జీడిపప్పులు వేసుకోండి. బాగా మిక్స్ చేయండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే బెల్లాన్ని దంచాక మెత్తగా వాటర్ పోసుకొని దాంట్లో వేసుకోండి బాండీలో. మొత్తం కరిగేంత వరకు కలపండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని యాలక్కాయలు, జీడిపప్పు వేయించాం కదా, అది వేసుకొని కలిపి తర్వాత రైస్ వేసుకోండి. చూడండి, ఇలా అతుకులు లేకుండా కలుపుకోవాలి, మాడకుండా. మొత్తం చక్కగా కలుపుని ప్లేట్ వేసుకొని ఒక కాసేపు తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలుపుకోవాలి చక్కగా. వీడియోలో ఎల్లో కలర్ కనిపిస్తుంది, దగ్గర నుంచి అయితే వైట్ కనబడుతుంది. ఇప్పుడు లాస్ట్లో నెయ్యి వేసుకోండి. త్రీ ఫోర్ ప్యాకెట్స్ నెయ్యి వేసుకొని బాగా కలపండి. ప్యాకెట్ నెయ్యి అయినా ఆవు నెయ్యి అయినా ఏదో వేసుకోండి. యాలక్కాయలు మర్చిపోయాం లాస్ట్లో, యాలక్కాయలు వేసుకోండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో చక్కెర పొంగలి, సూపర్గా ఉందన్నమాట. తింటూనే నోరు ఊరిపోతుంది, చూస్తూనే నోరు ఊరిపోతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఎలా ఉందో నేను టేస్ట్ చేశాను, సూపర్ అయితే ఉంది. మా అమ్మ చేతి వంట.